నమస్తే, నేను మీ సతీష్. హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ ఏదైతే తనను ప్రతిపక్ష నేతగా గుర్తించేది లేదు అంటూ స్పీకర్ ayyanna patrudu గారు ఇచ్చినటువంటి రూలింగ్ని సవాల్ చేస్తూ ఆయన ఒక పిటిషన్ వేయటం, మరి దానిపైన నిన్న విచారణ జరిగింది. అక్టోబర్ 4వ తారీఖుకి ఆ విచారణ వాయిదా పడింది. అలాగే హైకోర్టులో విచారణ నేపథ్యంలో న్యాయస్థానం కూడా ప్రధానంగా ప్రతివాదుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని కౌంటర్ దాఖలు చేయమని చెప్పి కూడా అడిగినటువంటి పరిస్థితి. అయితే ఈ అంశం పైన ఈ రోజున speaker ayyanna patrudu గారు అసెంబ్లీలో స్పందించారు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే కనుక ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరును కూడా ఆయన తప్పుపడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినాయి. మరి ayyanna patrudu గారు స్పందించినటువంటి విధానం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి పిటిషన్ ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అయితే వెళ్ళట్లేదు, కానీ రోజు ఒక రెండు ప్రశ్నలు పంపిస్తున్నాడు ఆయన. ఆ రెండు ప్రశ్నలు ఏమిటి చెప్పండి అని సభ్యులు అడిగితే చెప్పలేదు, కానీ ayyanna patrudu గారు ఆయన ఆ రెండు ప్రశ్నలు పంపించటం, ఆ ప్రశ్నల వల్ల సభలో ఇద్దరు సభ్యులకి అడిగే అవకాశం లేకుండా పోతుంది, సమయం వృధా అవుతోంది అని చెప్పి ఆయన ఈరోజు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళట్లేదు అనేది చూసాం, కానీ రెండు ప్రశ్నలు కూడా పంపిస్తున్నారట ఆయన రోజు. ఇంకో పక్కన ఆయనకు ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదు, ఏ కోర్టుకి వెళ్ళినా సరే అంతే అని చెప్పి ఆయన ఈరోజు మళ్ళీ తేల్చి చెప్పారు. ఎలా చూడాలి సార్?
ఇప్పుడు వాళ్ళ లీగల్ టీము సలహా ఇచ్చి ఉంటుంది. మామూలుగా ప్రశ్నలు అడిగినా కూడా సభకి వెళ్ళినట్టే కాబట్టి అనారోగ్యత పడకుండా ఉండాలంటే ప్రశ్నలు అడగమని ఉంటుంది. అందువల్ల అడిగాడు ఆయన. మిగిలిన వాళ్ళు ఏమో వచ్చి సంతకాలు పెట్టి వెళ్తున్నారు. ఇది కూడా చెప్పాడు కదా ఆయన, సంతకాలు పెట్టి వెళ్తున్నారు. ఈయన మాత్రం ప్రతిరోజు రెండు ప్రశ్నలు పంపిస్తున్నాడు. ఆ రెండు ప్రశ్నలు మరి ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పాలంటే వాళ్ళు ఉండి అడగాలి కదా. మీ ప్రశ్నలు ఏంటని అడుగుతారు. దానికి సమాధానం వాళ్ళు అడిగిన ప్రశ్నలకి మంత్రులు సమాధానం చెబుతారు. ఇదిగో ఇది అవును, ఇది కాదు, లేదంటే వివరణ ఇస్తారు. నువ్వు పలానా ప్రశ్న అడిగావు, కాలేజీల గురించి అడిగావు, లేకపోతే ఇంకో దాని గురించి అడిగావు, ఇరిగేషన్ గురించి అడిగావు, రహదారుల గురించి అడిగావు, విద్యుత్ గురించి అడిగావు, కాబట్టి ఇదిగో దానికి సమాధానం ఇది. ప్రస్తుతానికి అంతకుముందు గతంలో ఇట్లా జరిగింది, ఇప్పుడు ఇది చేస్తున్నాము, ఇంతవరకు పూర్తయింది, లేదంటే దాన్ని ఇంకా మొదలు పెట్టలేదు, ఎప్పుడు మొదలు పెడతాము, ఎప్పుడు పూర్తి చేస్తాము, లెస్స ఆలోచన లేదు, ఇలాంటి సమాధానాలన్నీ కూడా సభ్యులు సభలో ఉండి అడిగితే ప్రశ్నలు ఇస్తారు. ఆ ప్రశ్నల గురించి సభలో సభ్యులు ఉండాలి కదా. నువ్వు సభకి వెళ్లకుండా ఇది ఈ విధంగా రెండు ప్రశ్నలు పంపిస్తున్నావు అంటే నిస్సందేహంగా లీగల్ టీం వాళ్ళు చెప్పింది నువ్వు చేస్తున్నావు అనేది మాత్రం ఒకటి అర్థమైపోయింది. ఎందుకంటే చెబుతున్నారు కదా, సభకి వచ్చి అక్కడ సంతకాలు పెట్టి లోనకు వచ్చి దండం పెట్టి వెళ్ళినా లేకపోతే మామూలుగా వెళ్ళినా కూడా వాడు సభ్యులు వచ్చినట్టే భావిస్తారన్న ఆలోచన ఎక్కడో ఉన్నట్టుంది. దాన్ని బట్టి చెప్తున్నారు. ఇక్కడ మీకు ఒక ప్రముఖ వ్యక్తి గురించి చెప్పుకోవాలి. ఆయనే సర్దార్ గౌతు లచ్చన్న గారు. సర్దార్ గౌతు లచ్చన్న గారు అంటే స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి సర్దార్ అనే బిరుదు పొందినటువంటి వ్యక్తి. కారణం ఏంటంటే భారతదేశంలో ఇద్దరికే ఉంది సర్దార్ అనే బిరుదు. మొట్టమొదటగా ఉత్తరాదిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, రెండో వ్యక్తి దక్షిణాది మొత్తానికి ఏకైక వ్యక్తి సర్దార్ గౌతు లచ్చన్న గారు. సుదీర్ఘకాలం రాజకీయ అనుభవంతో పాటు శాసనసభ్యుడిగా కొనసాగారు ఆయన 83 వరకు కూడా. 83 వరకు కూడా ఆయన శాసనసభ్యుడిగా ఆయన కొనసాగారు. ఆయన తొలిసారిగా పార్లమెంటు కూడా ఎన్నికయ్యారు. కానీ తన గురువు, సహచరుడు, రాజకీయ గురువు అయినటువంటి ఆచార్య ఎన్జి రంగా గారు ఓడిపోయినందువల్ల ఆయన పార్లమెంటుకి వెళ్ళే అవకాశాన్ని కూడా వదులుకొని తన రాజకీయ గురువు కోసం పార్లమెంటు సీటును త్యాగం చేసి మళ్ళీ ఆయన తీసుకొచ్చి గెలిపించుకున్నటువంటి వ్యక్తి సర్దార్ లచ్చన్న గారు. ఆయన 1978లో ప్రతిపక్ష నేత జనతా పార్టీ తరఫున. ఆ తర్వాత జనతా పార్టీ విడిపోవటం, భారతీయ జనతా పార్టీ కావటం, అట్లా ఇటాళ్ళటు విడిపోవటం వల్ల సంఖ్యాబలం లేనందువల్ల నైతిక బాధ్యతగా వచ్చేసి నాకు సంఖ్యాబలం లేదు కాబట్టి నేను ఈ పదవికి నా దగ్గర ఉండటం న్యాయం కాదు కాబట్టి స్వచ్ఛందంగా వదులుకున్న వాళ్ళు. అలాంటి సర్దార్ గౌతు లచ్చన్న గారిని చూసి నేర్చుకో, విషయాల గురించి నువ్వు ఒకసారి ఆలోచించుకో. ఎందుకంటే కావాలని న్యాయస్థానానికి వెళ్ళి దాన్ని ప్రొలాంగ్ చేసుకొని న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది, మీరు ఎలా తీర్పిస్తారు అని చెప్పని శాసనసభాపతిని ప్రశ్నించే నైతిక హక్కు కానీ ప్రశ్నించే అర్హత కానీ ముందుగా నీకు లేదు, అది గుర్తుపెట్టుకో. ayyanna patrudu గారు అక్కడ ఆయన పార్టీ వ్యక్తి కంటే కూడా ఈరోజు శాసనసభాపతి చాలా స్పష్టంగా ఈరోజు కూడా దాన్ని ఉదాహరిస్తూ నువ్వు ఎన్ని కేసులు వేసుకుంటావో వేసుకో, ఏ న్యాయస్థానానికి వెళ్తావో వేసుకో, నా లెక్క ప్రకారం నాకున్న దాని ప్రకారం రాజ్యాంగం నాకు కల్పించిన దాని ప్రకారం నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వను అని చెప్పని తేల్చి చెప్పేశాడు. ఇప్పుడు నువ్వేం చేస్తావు చేసుకో. ఇప్పుడు దాకా రాబాబు బడికి రాని పిల్లాడిని ఏదో ఒకటి ఒక చాక్లెట్ ఇవ్వటము, ఒక బిస్కెట్ ఇవ్వటము, లేకపోతే నేను సైకిల్ మీద వెళ్తా అంటే సైకిల్ కొనిపెట్టడం, ఏదో ఒకటి చెప్తా ఉండేవాళ్ళు. ఏదో నయానా భయానా తీసుకుని వెళ్తారు, గారాబంగా పెంచుకునేవాళ్ళు. అట్టానే నిన్ను గారాబంగా పిలుస్తున్నారు, రా నాయనా రా, వచ్చి ప్రశ్నలు అడుగు, నీకంటూ సమయం ఉంటుంది, నీకంటూ సమయం ఇస్తాము, నువ్వు అడిగే ప్రశ్నలకు సమాధానం వస్తుంది, ప్రజల తరపున వచ్చి నువ్వు అడుగు. నిజంగానే మేమంతా కూటమి 164 మంది ఉన్నాం, 11 మంది సభ్యులు, నీతో పాటు ఇంకో 10 మంది ఉన్నారు, వాళ్ళ తరపున ప్రజల తరపున నువ్వు వచ్చి మాట్లాడు, ఉంటేనే ప్రతిపక్షం ఉంటేనే సభలో అసలైన విషయాలు బయటకు వస్తాయి అని చెప్పని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే ప్రతిపక్ష పాత్ర స్వపక్షీయులే పోషిస్తున్నారు, కూటమి వాళ్ళే పోషిస్తున్నారు. అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు. వీళ్ళు ముగ్గురు ఏమి ప్రభుత్వాన్ని మేము అధికార పక్షం అని చెప్పిన వదిలేయట్లా, ప్రజల సమస్యల గురించి ప్రస్తావిస్తున్నారు, పెండింగ్ లేదని ఉంటే దాని గురించి అడుగుతున్నారు, మాకు ఈ అవసరం ఉంది మీరు తీర్చండి అంటున్నారు, ఈ ఎందుకు చేయట్లేదని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి ఇలాంటి అభియోగాలు వస్తున్నాయి, మీ సమాధానం ఏందని కూడా అడుగుతున్నారు. అంటే మీకంటే సమర్థవంతంగా వాళ్ళే ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నీ అవసరం లేదు ఇప్పుడు సభకి, కానీ నీకు నైతికంగా బాధ్యత అనేది ఏదన్నా ఉంటే మాజీ ప్రతిపక్ష నేతగా, మాజీ ముఖ్యమంత్రిగా, మాజీ లోక్సభ సభ్యుడిగా రాజ్యాంగం మీద నీకు ఏదన్నా విలువ ఉంటే, ప్రజల మీద నీకు అభిమానం ఉంటే, ప్రజా సమస్యలు మాట్లాడటానికే నేను శాసనసభకు వెళ్ళాలనే నైతిక బాధ్యత నీకుంటే నువ్వు సభకురా, నీ సమర్థత నిరూపించుకో. నిజంగానే నీలో పోరాట తత్వం, నీ పటిమ, నీకున్నటువంటి చాతుర్యం ఇవన్నీ కూడా నువ్వు ప్రతిపక్ష పాత్ర పోషిస్తేనే, ప్రభుత్వాన్ని నిలదీస్తేనే ప్రజలు గుర్తిస్తారు. ఒకసారి ప్రతిపక్ష నేతవి 2014లో, 2019లో ప్రభుత్వాధినేతవి, ప్రభుత్వాధినేతగా నీ పనితీరు చూశారు, ఆ రోజు నీకు అవకాశం ఇచ్చారు, కానీ నీ పనితీరు బాగలేదు కాబట్టి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పుడు ఇలాంటి పనులు చేస్తే కనీసం శాసనసభ్యుడు కూడా కావు నువ్వు. రేపు పొద్దున వచ్చే ఎన్నికలు నిన్ను ఎందుకు ఎన్నుకుంటారు? వాళ్ళ సమస్యల గురించి నువ్వు మాట్లాడినప్పుడు ఎందుకు ఎన్నుకుంటారు? అందుకే నేను సర్దార్ గౌతు లచ్చన్న గారిని మీకు ఉదాహరించాను. నేను బాధ్యత ఆయన 80 83 నుంచి ఆయన రాజకీయాల్లో పోటీ చేయట్లేదు, దూరంగా ఉన్నారు. ఆ పాత్ర సమర్థవంతంగా వాళ్ళ కుమారుడు గౌతు శ్యామసుందర్ శివాజీ గారు కొనసాగించారు. మచ్చలేని రాజకీయ నాయకుడిగా ఎదిగాడు, మాజీ మంత్రి. ఈరోజు వాళ్ళ తరపు నుంచి మూడో తరం వాళ్ళ కుమార్తె గౌతు శిరీష గారు ఈరోజు సమర్థవంతంగా ఏ విధంగా పోరాడుతున్నారో కనీసం ఆ అమ్మాయిని చూసైనా నేర్చుకోను. పోరాటం అంటే ఎలా చేయాలో చూసింది. నీ ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకం మహిళా నేతని చూడకుండా ప్రత్యక్ష సాక్షి ఆ అమ్మాయి కాబట్టి వాళ్ళని చూసి నువ్వు నేర్చుకో. కనపడుతున్నారు 3 తరాల నుంచి మచ్చలేని రాజకీయం నడుపుతా ఉన్నారు. కాబట్టి రాజకీయంలో ఎదగాలి అంటే ప్రజల కోసం నువ్వు ప్రతిపించే విధానం ప్రజలకు అర్థం కావాలి. ప్రజా పోరాటాలు చేయాలి. నీకు మంచి అవకాశం వచ్చింది, సద్వినియోగం చేసుకోలేకపోయావు, ప్రజలు తిరస్కరించారు. నా ఉద్దేశం అయితే నువ్వు అలానే ఉండాలి. ఎందుకంటే నీలో మార్పు వచ్చిందని కానీ, నీలో మార్పు చెందావని కానీ, నువ్వు మారావని కానీ ప్రజలు భావిస్తే చాలా ప్రమాదం, ప్రజాస్వామ్యానికి ప్రమాదం, ఆంధ్ర రాష్ట్రానికి చాలా ప్రమాదం. నువ్వు అలానే ఉండు, నీ గురించి ప్రజలు అలానే ఆలోచిస్తారు. భవిష్యత్తులో నీ పార్టీ అనేది ఉండదు. వీలైన తొందరలో నీ గురించి, నీకు సంబంధించినటువంటి మంత్రుల గురించి ఒక్కొక్క అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. కొంతమంది నిన్ను కాపాడటానికి ప్రయత్నం చేసినా అంతిమంగా దానికి సంబంధించినంత వరకు న్యాయ విచారణలోనూ, అలాగే ఈ సిట్టు వాళ్ళు కావచ్చు, సిబిఐ దాంట్లో కావచ్చు, అన్ని విషయాలు వెలుగు చూపుతున్నాయి కాబట్టి ఎక్కువ కాలం బయట ఉండలేవు. ఈ రోజు నీకున్న ప్రజాబలం ఏంటో వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి నీ గురించి ఆలోచించరని అయితే నేను భావిస్తున్నాను. వీలైనంత తొందరలో నువ్వు శాసనసభకు వస్తావని సంగతి నాకు తెలుసు. ఎందుకంటే 60 రోజులు దాటితే నీకు ఎటు రద్దయిపోయింది కాబట్టి, రద్దయిపోయి మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్నికలు ఎదుర్కొనే ధైర్యం నీకు లేదు కాబట్టి చెప్పుకోవడానికి మాత్రమే నువ్వు సింహంవి. నిజంగా నీ వాళ్ళు అన్నారు కదా, సింహం సింగిల్గా వస్తుందని చెప్పని. నిజంగా నువ్వు సింహం అయితే, పులివైతే, పులివెందుల పులివైతే రా, పోరాట పందా ఎన్నుకో. నిజంగా నీకు ఏదైనా అవమానం జరిగితే ప్రజలు స్పందిస్తారు. నువ్వు చేతకాని వాడివైతే ప్రజలు ఆల్రెడీ తిరస్కరించారు, నిన్ను ప్రత్యేకంగా ఆలోచించుకోరు.
Thank you.
Thank you.